కూడా ఇందులో ఏమీ ఉండవు. విద్యార్థుల్లో శాసన వ్యవస్థ గురించి ఒక మంచి అవగాహన రావాలి అన్న ఉద్దేశంతో మనం మాక్ అసెంబ్లీ విద్యార్థుల పాత్ర దీని గురించి, అలాగే మీ మీ వ్యవహార శైలిని బట్టి రెగ్యులర్ శాసనసభ సభ్యులు కూడా తీసుకునే మంచి ఏదన్నా ఉంటే ఆ మంచి నా శాసనసభ్యులు కూడా తెలుసుకునే ఒక చిన్ని ప్రయత్నం. ఎటువంటి ఒకవేళ ఏదైనా విమర్శ అని అనిపించినప్పటికీ కూడా ఇది కేవలం విద్యార్థుల్లో చైతన్యం, విద్యార్థుల చైతన్యం వలన శాసనసభ్యుల్లో కూడా ఏదైనా ఒకవేళ మార్పు అవసరం అనుకుంటే ఆ మార్పు ఏదైనా వస్తే సంతోషం. సినిమా టైటిల్స్ ముందేస్తారు కదా, ఇది ఎవరికి ఉద్దేశించి కాదు అని ఉద్దేశించినప్పటికీ కూడా అలా రాస్తారు. బట్ ఇది నిజంగా కూడా ఎవరికి ఉద్దేశించింది కాదు.